హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. కొత్త వీడియోతో కొత్త ఐడియాతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అప్పటికప్పుడు సీజన్తో సంబంధం లేకుండా ఇలా చేస్తే మనకి ఎప్పుడు కావాలన్నా చింతపండుకు బదులుగా, చాలామంది చింతపండు తింటే గ్యాస్ వస్తుందని మానేస్తున్నారు కదండి, వాళ్ళందరి కోసం మంచి వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు చాలామంది కూరల్లో నిమ్మకాయ కానీ మామిడికాయ కానీ వేసుకుంటున్నారు కదండి. పులుపుకు బదులు చింతపండుకు బదులు మనకి ఎక్కువగా ఈ పచ్చి మామిడికాయలు వేసవికాలంలోనే దొరుకుతాయి కదండి. సంవత్సరం పాటు నిల్వ ఉండేటట్లు చిన్న రెసిపీ ఒకటి చేసి చూపిస్తానండి. మనకి సీజన్తో పని లేకుండా ఈ మామిడికాయ ఇలా కనుక తురిమి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మామిడికాయ పులిహోర చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇలా కనుక మనం స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే కనుక సంవత్సరం పాటు చక్కగా నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలన్నా మనం మామిడికాయ పులిహోర చేసుకొని తినవచ్చండి. గట్టిగా ఉండాలండి పచ్చి మామిడికాయ, సంవత్సరం నిల్వ ఉంటుంది కదండి. వాటర్ మామిడికాయలని తీసుకోకూడదండి, నిల్వ ఉండదు, బూజు వచ్చేస్తుంది. మనము ఐస్ క్యూబ్స్ వాడతాం కదండి, అలాంటి ఐస్ క్యూబ్స్ డబ్బాలో వేయవచ్చండి. లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. లేకపోతే ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని జిప్పులాగా ఉన్నదాన్ని తీసుకోవచ్చండి. అలాగే ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ముందుగానే పీసెస్ని పచ్చిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలండి. ఇలా ఇంత తెల్లగా ఉండాలండి పచ్చి మామిడికాయ, పండిపోకూడదండి. వాటర్ మామిడికాయ కూడా తీసుకోకూడదు, గట్టిగా ఉంటేనేనండి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనం ఏ కూరలోనైనా వేసుకోవచ్చండి, పులిహోర చేసుకోవచ్చు, సాంబార్ చేసుకోవచ్చు. మనకి అందుబాటులో ఉంటే స్టోర్ చేసి ఉంచుకుంటే ఏ కూరలోనైనా మనం వాడుకోవచ్చండి. సి విటమిన్ కూడా ఎక్కువగా ఉంటుందండి పుల్లటి మామిడికాయలో. ఇలా స్టోర్ చేసి ఒక్కసారి చూడండి. ఈ కొత్త రెసిపీ మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. ముందుగా నేను ట్రై చేశానండి. నేను ఐస్ క్యూబ్స్ ట్రేలో వేసానండి, సూపర్గా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టోర్ చేసిన తర్వాత ఈ వీడియో యూట్యూబ్లో చేస్తున్నానండి. అబ్బా పప్పు తినాలి అనిపిస్తుంది, చింతపండు వేస్తే గ్యాస్ వస్తుంది అనుకునే వాళ్ళందరికీ ఈ మంచి వీడియోనండి ఇది. నేనైతే 3 కాయల్ని తీసుకున్నానండి. మామిడికాయల మీద ఉన్న తోలంతా నీట్గా శుభ్రంగా తీసుకున్న తర్వాత ఒక్కసారి కడుక్కొని క్లాత్తో తుడుచుకోవాలండి కాయలను. తర్వాత మనం తురుముకోవాలి. చూడండి ఎలాగా కొబ్బరిలాగా తెల్లగా వస్తుందో తురుముకుంటే. మనము ఒక గిన్నెలో కూడా ముక్కలు ముక్కలుగా స్టోర్ చేసుకోవచ్చండి, కానీ అది గడ్డలాగా ఒకే గిన్నెలో ఉండిపోతుంది కాబట్టి మనం ముక్కలు చేసుకోవటానికి వీలు ఉండదండి. అందుకనే ఒక కవర్లో కానీ ఐస్ క్యూబ్స్ ట్రేలో వాటర్ పోస్తాం కదండి, దాంట్లో అయినా చక్కగా మనం స్టోర్ చేసుకోవచ్చండి. లేదా వెడల్పాటి ప్లాస్టిక్ బాక్స్లో మనం స్టోర్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చండి. అలా అయితే ఇంకా ఈజీగా మనం ఏ కర్రీలో వేసుకున్నా మనం చారు పెట్టుకోవచ్చండి. అలాగే పులిహార చేసుకోవచ్చు. మనకి ఎన్ని కావాలో అన్ని క్యూబ్స్ వేసుకోవచ్చండి. లేకపోతే వెడల్పాటి డబ్బాలో స్టోర్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా పచ్చిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలండి. మళ్ళీ ఐస్ గడ్డగా మారితే కట్ అవ్వదండి. ఇలా తురుముకోవాలండి చక్కగా సన్నగా. నేనైతే వాటర్ మామిడికాయలని తీసుకోలేదండి. వాటర్ మామిడికాయలని కానీ పండిపోయిన మామిడికాయలని కానీ తీసుకోలేదండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు పచ్చి మామిడికాయలని, పుల్లటి మామిడికాయలని తీసుకోవాలండి. ఇలా గనక చేస్తే ఒక సంవత్సరం పాటు చక్కగా నిల్వ ఉంటుందండి. నేనైతే ఐస్ క్యూబ్స్ ట్రేలో ట్రై చేశానండి, సూపర్గా వచ్చినాయి. చక్కగా ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. చింతపండుకు బదులుగా మనము ఈ ఐస్ క్యూబ్స్ ట్రేలో వేసుకుంటే కనుక ఒక్కొక్కటి తీసుకొని ఎన్ని పడతాయో కూరకి అన్నీ వాడుకోవచ్చండి చక్కగా. చూడండి, ఇలా స్టోర్ చేసి పెట్టుకోవాలండి. స్టోర్ చేసిన రెండో రోజు నుండే మనం వాడుకోవచ్చండి.
ఇలా చక్కగా స్టోర్ చేసి మనం పెట్టుకుంటే గనక సంవత్సరం పాటు చక్కగా డీ ఫ్రిడ్జ్లో ఉంటే గనక చక్కగా నిల్వ ఉంటాయండి. చారులో కానీ, కూరలో కానీ, అలాగే పప్పులో కానీ. ఈ మా కొత్త రెసిపీ ఎలా ఉందండి? మా వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కనుక స్టోర్ చేసి పెట్టుకుంటే పులిహారలో, అలాగే రసంలో, పప్పులో సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా సంవత్సరం పాటు చక్కగా నిల్వ ఉంటాయండి. మనకు ఎంత కావాలో అంత వాడుకొని వాటర్ అవ్వకముందే మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి మనం పెట్టుకోవాలండి. ఇలా కనుక ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. కొత్త రెసిపీ ఎలా ఉందండి? మీకు కూడా నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇప్పుడే మా వీడియో చూసి ట్రై చేసేయండి. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఇలా సౌండ్ రావాలండి, గట్టిగా ఐస్ అయిపోవాలి. మనకి సంవత్సరం నిల్వ ఉండాలి అంటే మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. మీరు కూడా మా వీడియో చూసి ఇప్పుడే ట్రై చేయండి. ఇలా సంవత్సరం పాటు చక్కగా నిల్వ ఉంటాయండి. మనకి ఏ సీజన్లో, ఈ సీజన్ ఆ సీజన్ కాదండి, మనకి ఎప్పుడు అందుబాటులో ఉంటాయండి. ఇలా గనక చేసి స్టోర్ చేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మీరు ఇప్పుడే మా వీడియో ట్రై చేసి ఇప్పుడే చేసేయండి. మన పాత రోజుల్లో అమ్మమ్మలు నాయనమ్మలు ఇలా ట్రై చేసేవారంటండి. మట్టి కుండల్లో ఉంచి ఇలా ఐస్ అయ్యేదంటండి. మనం ఇప్పుడు ఫ్రిడ్జ్లు వచ్చినాయి కదండి, ఫ్రిడ్జ్ల్లో చేసి చూపిస్తున్నామండి. అంతకుముందు అయితే మట్టి కుండల్లో ఇలా స్టోర్ చేసి ఉంచేవారంటండి. మా అమ్మమ్మ నాయనమ్మ చెప్పారండి, నాకు తెలియదు. వాళ్ళు చెప్తే నేను ఇలా ట్రై చేస్తే ఎలా ఉంటుంది అని ట్రై చేస్తున్నానండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇంకో కొత్త వీడియోతో కొత్త ఐడియాతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మంచి మంచి విషయాలు మీరు మిస్ అయిపోతారండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి.